నమస్తే మాస్టర్స్, ధ్యాన మిత్రులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి లాక్డౌన్ సందేశాలనే బుక్ నుంచి టాపిక్ మాస్టర్స్, పిరమిడ్ ధ్యానంలో మౌలిక విషయాలు. పిరమిడ్ ధ్యానం అన్న పదములోనే ధ్యానం, పిరమిడ్ల ప్రాధాన్యత వెల్లడి అవుతుంది. ఆనాపానసతి మాత్రమే సరి అయిన ధ్యానం. పిరమిడ్లు, సంగీతం, ప్రకృతి, యోగుల సమాధుల వద్ద ధ్యానం మరింత గాఢతకు దోహదం చేస్తుంది. మనకు తెలిసిన విషయాన్ని కూడా మళ్ళీ మళ్ళీ వింటూ తెలుసుకుంటూ ఉండాలి. మనం మూడు విషయాలను గురించి కూలంకుషంగా తెలుసుకుందాం. మన పిఎస్ఎస్ఎంలో మూడు విషయాలు ఉన్నాయి. మొట్టమొదటిది విషయం, అన్ని ప్రశ్నలకు సమాధానం ధ్యానం. ఇది తెలుసుకోవడానికే ఎన్నో జన్మలు పడుతుంది. రెండవ విషయం, సమాజంలో ఎన్నో ధ్యాన పద్ధతులు ఉన్నాయి. పుర్రెకో బుద్ధి, ఆచార్యుడికో ధ్యానం. ఏ మంత్రం ఏ తంత్రం గొప్పది అని తెలుసుకోవడానికి ఇంకొన్ని జన్మలు పడుతుంది. రకరకాల ధ్యాన పద్ధతులు లేవు, ఒకటే ఉంది, అదే ఆనాపానసతి. శ్వాస మీద ధ్యాస. రూపరహితంగా, నామరహితంగా, శ్వాస సహితంగా ఉండమని చెప్తుంది పిఎస్ఎస్ఎం. మనం అలసి సొలసిపోయి చివరగా ఈ శ్వాస దగ్గరకు వచ్చాము. ముక్కులోని గాలి ముక్తికి మరి దారి వేమన. కాయపు టూపిరిలో గని ఉన్నది అన్నమాచార్యుల వారు. ఆ గని దగ్గరకు వచ్చాము. మిగతా అన్ని మార్గాలు వదిలిపెట్టి ధ్యానం దగ్గరకు రావడమే ఒక గొప్ప చరిత్ర, గొప్ప జ్ఞానం. పిఎస్ఎస్ఎం మూడవ విషయం, పిరమిడ్లో కూర్చుని శ్వాస మీద ధ్యాస పెట్టాలి అన్నది దీనిలో రావాలి. ఇది మొదటి సంగతి. పిరమిడ్ ధ్యానంలో ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. ఉత్ప్రేరకం అనగా రసాయన శాస్త్రంలో చర్యలో పాల్గొననప్పటికీ చర్యను వేగవంతం చేసేది. మూడో విషయంలో రెండో సంగతి, సంగీతంతో వేణునాదంతో ధ్యానం. మూడవ సంగతి సామూహిక ధ్యానం. ఎంతమందితో కలిసి ధ్యానం చేస్తే అంత శక్తి వస్తుంది. దీన్నే సమూహ శక్తి అంటారు. ధ్యాన మార్గ చక్రాల్లో మంచి సంగీతం, పిరమిడ్ సమూహం, మంచి ప్రకృతి ఉంటుంది. మరో విషయం ప్రకృతి ధ్యానం. పెద్ద చెట్లతో ఆరు బయట ఆకాశం కింద ధ్యానం చేయడం. పౌర్ణమి రోజుల్లో చేసే ధ్యానం ఎంతో విశిష్టమైనది. మరొక విషయం సమాధి ధ్యానం. సదానంద యోగి సమాధి వద్ద, మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వద్ద ధ్యానం. తిరుపతి వెంకటేశ్వర స్వామి వారు శరీరంతో సజీవ సమాధిగా ఉన్నారు. అందుచేత అక్కడికి వెళ్ళి ధ్యానం చేయాలి.
పిఎస్ఎస్ఎం ఎన్నో విధాలుగా ప్రపంచానికి సహాయపడుతోంది. ఎన్నో జన్మల నుంచి గాలించి శోధించి ఇక్కడకు వస్తారు. చిన్నప్పటి నుంచి ధ్యానం చేయాలి. ధ్యానం మొదలు పెట్టడానికి గృహస్థ, వానప్రస్థ ధర్మాలేవీ అవసరం లేదు. వ్యక్తిగత గురువులు లేకుండానే ధ్యానం అంటే శ్వాసే గురువు. ధ్యానం చేద్దాం, ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కూడి ఉందాం. నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, ఇది గొప్ప యుగ మార్పిడి. శ్వాస మీద ధ్యాస ద్వారా తమ శక్తిని, ఔన్నత్యాన్ని గ్రహించి అత్యున్నత జీవితం గడిపేవారే పిరమిడ్ మాస్టర్లు. ఆ ఆనందాన్ని, ఆహ్లాదతను అందరికీ పంచుతూ అందరిలో ఎరుక కలిగించే ఉత్తమ మానవులు శ్రీకృష్ణ జాతికి చెందినవారే ధ్యానులు. భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడితో తనకు అన్నీ తెలిసినప్పటికీ సంసార జీవితం గడుపుతున్నది తనను చూచి అందరూ నేర్చుకోవడం కోసం అని చెప్తాడు. పిరమిడ్ మాస్టర్ అంటే తన గురించి తాను తెలుసుకున్నవాడు. అంటే ఎన్నో జన్మల ఫలితంగా ఈ వర్తమాన జన్మ అనుభవాలు పొందుతున్నాడని, ఈ పరంపర ఇలాగే కొనసాగుతుందని తెలుసుకున్నవాడు. ఉగాది పచ్చడిలాగా రకరకాల అనుభవాలను జీవితం అందిస్తుంది. ప్రతి సంవత్సరం ఉగాదిలాగా ప్రతి జన్మలోనూ రకరకాల మనుష్యులు, జంతువులతో జీవిస్తూ అన్ని రకాల అనుభవాలు వస్తుంటాయని తెలుసుకున్నవాడే పిరమిడ్ మాస్టర్. లోక కళ్యాణం కోసం నడుం బిగించి ఉన్నతమైన ఆలోచనలను ప్రసరింపజేయడమే పిరమిడ్ మాస్టర్ లక్ష్యం లక్షణం. జన్మ పునర్జన్మ సిద్ధాంతాన్ని, కార్యకారణ సిద్ధాంతాన్ని, కర్మ సిద్ధాంతాన్ని, ఆత్మ సిద్ధాంతాన్ని, పురోగమన సిద్ధాంతాన్ని, యోగ సిద్ధాంతాన్ని తెలుసుకున్న వాళ్లే పిరమిడ్ మాస్టర్లు. అందరూ పురోగమనంలో ఉండేవాళ్లే. ప్రతి అనుభవం ఒక పాఠాన్ని నేర్పిస్తుంది. ఎన్ని జన్మల్లో ఎన్ని అనుభవాలో ఎన్ని పాఠాలు నేర్చుకుంటూ ఉండాలో తెలుసుకున్న వాళ్లే పిరమిడ్ మాస్టర్లు. కౌరవుల లాంటి వారికి ధ్యానం, శాకాహారం, అహింస, శాంతి అక్కర్లేదు. వారు క్రూర కార్యక్రమాల్లో ఆనందం పొందుతారు. మేము ఎవరికీ హాని చేయము, మాకు హాని చేసేవారు మాకు అక్కర్లేదు అనేవాళ్ళు పాండవులు. లోక కళ్యాణం కోసం మేము పుట్టాము అని తెలుసుకునే వాళ్లే శ్రీకృష్ణులు. ఈ పిరమిడ్ మాస్టర్లంతా కృష్ణుడి జాతికి చెందినవారు. ధ్యానం నేర్చుకునే వారిని సతాయించేవాళ్ళు కౌరవ జాతి. ధ్యానం నేర్చుకోవడానికి చేరేవాళ్ళు పాండవ జాతి. అందరికీ ధ్యానం నేర్పేవాళ్ళు శ్రీకృష్ణ జాతి. ఈ మూడు జాతుల్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు ప్రపంచంలో ఉన్నారు. కౌరవ జాతి అధిక సంఖ్యలో, పాండవ జాతి అల్ప సంఖ్యలో, శ్రీకృష్ణ జాతి అత్యల్ప సంఖ్యలో ఉన్నది. ప్రస్తుతం పిఎస్ఎస్ఎం వల్ల శ్రీకృష్ణ జాతి పెరుగుతూ ఉన్నది. శ్రీకృష్ణుడు ధ్యానాన్ని పురోగమనం కోసం బోధిస్తున్నాడు. అర్జునుడు నేర్చుకుంటున్నాడు. అభ్యసించటం ద్వారా ఆనందం, సంతోషం సంపాదించాలి. ధ్యానం అన్ని చోట్ల చేసుకోమని పాండవ జాతికి చెప్పేదే శ్రీకృష్ణుడి జాతి. ధ్యానం ఎప్పుడైనా ఎక్కడైనా చేసుకోవచ్చును. శ్వాస అంటే ప్రాణమంటూ, ప్రాణమంటే శక్తి అంట. శ్వాస మీద ధ్యాసను పెట్టి ప్రాణశక్తిని పట్టుకోవోయ్, అప్పుడు నీ శరీరమంతా బాగుపడుతుంది, మనసంతా హాయిగా ఉంటుంది అని చెప్పే జాతి శ్రీకృష్ణ జాతి. ఇదే ఆనాపానసతి టెక్నిక్. నీ శ్వాస నీ దగ్గరే ఉంది, నీ శక్తి నీ దగ్గరే ఉంది, దానిని పట్టుకోబోయ్, నీ మీద నీవు నమ్మకం ఉంచు అని చెప్పేదే శ్రీకృష్ణ జాతి. యేసుక్రీస్తు చెప్పేది కూడా అదే. ఎన్ని జన్మల్లో ఎన్ని జంతువులను హింసించి ఎంత మాంసం తిన్నావో అదంతా పట్టి పీడించడమే రోగాలు. చిన్న చిన్న పాపాలు చేస్తే చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద పాపాలు చేస్తే పెద్ద పెద్ద రోగాలు, పెద్ద పెద్ద కక్షలు. పాండవ జాతిలోకి అంటే అహింసా మార్గంలోకి రావోయ్ అని చెప్పేదే శ్రీకృష్ణ జాతి. అందుకే మాంసం వీడాలి, పాపం మానాలి. దేహమంటే మట్టి అంట, ఆత్మయే మనమంట. ఆత్మ అంటే దైవమంట, దైవమంటే ఆత్మ అంట. మనమే దేవుళ్ళమంట, మనమే ఆనందమంతా. శ్రీకృష్ణుడు వేరే, అల్లా వేరే, యేసు ప్రభువు వేరే కాదు, అంతా ఒక్కటే అని కోడై కూస్తూనే ఉంటుంది శ్రీకృష్ణ జాతి. ఈ బ్రతుకు ఒక ఆట, ఒక పాట, ఒక నాటకం, ఒక నాట్యం. వైరాగ్యం వద్దు, వైభోగం మనదే. ఈ బ్రతుకంతా గొప్ప రంజైన నాటకం అని విలియం షేక్స్పియర్ చెప్పాడు. అందుకే వైరాగ్యం లేకుండా, వైరాగ్యంతో ఏడుస్తూ కూర్చోకుండా జీవితాన్ని ఆనందంగా జీవించాలని తెలిపేదే శ్రీకృష్ణ జాతి. ఆత్మశుద్ధి ఉండాలి, మాట శుద్ధి ఉండాలి. నీ మాటే నిన్ను శాసిస్తుంది. విత్తుబట్టి చెట్టు అంట, కర్మ అంటే ఫలితమంట. ధ్యానంలోకి ఇండియా వచ్చేసింది. అమెరికా, రష్యా, చైనా ఇలా ప్రపంచమంతా ఇంకో పదేళ్లలో ధ్యానమయం అయ్యి తీరవలసిందే అని చెబుతుంది శ్రీకృష్ణ కోడి జాతి. అప్పుడు భూమండలంలో ఎక్కడా కౌరవ జాతి ఉండదు. అలాంటి గొప్ప యుగ మార్పిడిలో మనం ఉన్నాము. మనమంతా మహాయోగులుగా, భోగులుగా జీవిద్దాం. ప్రపంచమంతా శ్రీకృష్ణ జాతి కావాలనే పిఎస్ఎస్ఎం పుట్టింది. నెక్స్ట్ టాపిక్, లంఘనం పరమౌషధం. యుక్తము, మితము లేకుండటము అనేవి ఆహార, భాషణ, యోచనలో పురోగమన సోపానాలు. అవి క్రమ పురోగతికి దోహదం చేసే విధానం గ్రహించి మన జీవితంలో ఆచరించాలి. లంఘనం పరమౌషధం. దీనిలోని తొమ్మిది అంశాలను గురించి తెలుసుకుందాం. అవి యుక్తాహారం, మితాహారం, నిరాహారం, యుక్త భాషణం, మితభాషణం, నిర్భాషణం.
యుక్త యోచనం, మితయోచనం, నిర్యోచనం. ఇందులో ఒక్కొక్కటికి అర్థం చేసుకుందాం. మొదటగా శరీరంతో, మన కడుపుతో అంటే ఆహారంతో ప్రారంభిద్దాం. దేహానికి ఆహారానికి నూటికి నూరు పాళ్ళు సంబంధం ఉంది. మొదటిది యుక్తాహారం. ఆహారం రెండు రకాలు, యుక్తం, అయుక్తం. ప్రపంచంలో అందరూ అయుక్తాహారాన్ని భుజిస్తున్నారు. యుక్తం కాని దాన్ని అయుక్తాన్ని, అదే మాంసాహారం, రక్తాహారం, హింసాహారం, జంతు కళేబరాలను పొట్టన పెట్టుకుంటున్నారు. అందుచేత మనం గుడ్డుతో సహా మాంసాహారాన్ని వదిలి యుక్తాహారంలోనికి అనగా మొక్కల నుంచి వచ్చిన ఆహారానికి మారాలి. మానవుడు శరీరానికి యుక్తాహారం శాకాహారమే, మాంసాహారానికి ఉపయుక్తంగా లేదు. యుక్తాహారంలో కూడా అమితాహారం తీసుకుంటున్నాము. మితాహారం ఎంత తినాలి? కడుపు నిండా తినాలా? లేదు. ఎప్పుడు చిరు ఆకలితో ఉండాలి. అపరిమితంగా అక్కర్లేకపోయినా తినకూడదు. మితాహారం తినాలి. ఎంత తినాలి? ఏ సమయంలో తినాలి? ఇదంతా మితాహారంలోనికి వస్తుంది. నిరాహారం, ఫాస్టింగ్, ఉపవాసం. వారంలో ఏదో ఒక రోజు పెట్టుకుని ఖచ్చితంగా నిరాహారంగా ఉండాలి. జంతువులలాగా మేస్తూనే ఉండకూడదు. దీనిని లంఘనం అంటారు. ఇరవై నాలుగు గంటలు ఏమీ తినకూడదు, నీరు త్రాగవచ్చును. యుక్త భాషణం, ఎక్కడ ఏది ఎలా మాట్లాడాలో అక్కడ అది అలా మాట్లాడాలి. అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ ఉండకూడదు. అది అయుక్తం. నోరు విప్పితే యుక్త భాషణం ఉండాలి. మిత భాషణం, ఎప్పుడు మాట్లాడుతూనే ఉండకూడదు. మనం క్లుప్తంగా మాట్లాడాలి. మన మాటలో సత్యత, స్పష్టత, క్లుప్తత, యుక్తం ఉండాలి. అదే మిత భాషణం. నిర్భాషణం అంటే మౌనం. గాంధీజీ ఉపవాసం ఉన్న సోమవారం మౌనంగా ఉండేవాళ్ళు. అవసరమైతేనే కాగితం మీద రాసిచ్చేవాళ్ళు. అవతార్ మెహర్ బాబా నలభై ఏళ్ళు మౌనంగా ఉన్నారు. రమణ మహర్షి చాలా తక్కువ మాట్లాడేవారు. యుక్త యోచనం, ఏది ఆలోచించాలో అది ఆలోచించాలి. ఆఫీసులో ఉన్నప్పుడు ఇంటి గురించి, ఇంట్లో ఉన్నప్పుడు ఆఫీసు గురించి ఆలోచించకూడదు. ఇప్పుడు నిన్నటి గురించో రేపటి గురించో ఆలోచించకూడదు. పనికొచ్చే ఆలోచనే చేయాలి. పనికిరాని గత విషయాల గురించి ఆలోచించటం, పనికిరాని భవిష్యత్తులో ఉండే ఆలోచన కోసం ఆధారపడటము అయుక్తాలోచన. ప్రతి ఒక్కరికి ఈ అయుక్త యోచన కొండంత ఉంటుంది. భవిష్యత్తు లేదు, భూతకాలము లేదు. ఏది ఎప్పుడు ఎలా ఆలోచించాలో యుక్తాలోచన చెప్తుంది. మితయోచనం, ఎంత ఆలోచించాలి అనేది మితాలోచనం. ఏ దేశకాల పరిస్థితుల్లో ఉంటే ఆ దేశకాల పరిస్థితులకు అనుకూలంగా ఆలోచన చేయాలి. ఒక పరిధిలో ఉండి మరో పరిధిలో ఆలోచించకూడదు.
కృష్ణుడు రాయబారం కోసం వెళ్ళాడు. ఏం చెప్పాలో అది చెప్పాడు. వాళ్ళు ఒప్పుకోలేదు. తిరిగి వచ్చేశాడు. అంతేకాని అక్కడే ఉండిపోలేదు. రాయబారం విఫలమై యుద్ధం వచ్చింది. శ్రీకృష్ణుడే రాయబారం చేసినా వచ్చేది ఆగలేదు. ఎక్కువగా మదనపడిన మాత్రాన, అతిగా ఆలోచించిన మాత్రాన ఏదీ మారదు. నీవు యుద్ధం చేయాలి. ఓడిపోయినంత మాత్రాన గొప్పవాడివి రా కాకుండా పోవు. చచ్చినా గొప్పవాడివే, వీరస్వర్గం పొందుతావు. యుద్ధానికి భయపడి చేయకపోతే అది తప్పు. అమితంగా యోచించి రాబోయే పరిస్థితులకు భయపడకూడదు. కాబట్టి మితంగా ఆలోచించాలి. నిర్యోచనం అసలు ఆలోచనే లేకుండా ఉండడం. ఇప్పుడు అసలు ఆయుర్వేద సూత్రం దగ్గరకు వచ్చాము. లంకణం పరమౌషధం. ఔషధం అంటే మందు, పరమ అంటే ఉన్నతమైనది, ఉన్నత ఔషధం అంటే లంకణం. శరీరానికి మూడు త్రికరణాలు ఉన్నాయి: శరీరము, మనస్సు, బుద్ధి. శరీరానికి రోగం వస్తుంది, మనస్సుకు అశాంతి వస్తుంది, బుద్ధికి అజ్ఞానం వస్తుంది. శరీరం అనారోగ్యం నుండి ఆరోగ్యంలోనికి రావాలంటే లంకణం చేయాలి. ఏమీ తినకుండా ఒక వారం పాటు కూర్చో, ఏమీ చావవు. ఈ రోగానికి కారణం అయుక్తాహారం, అమితాహారం, నిరాహారం లేకపోవడము. అందుకే పూర్తిగా మితాహారం, యుక్తాహారం, నిరాహారంతో శరీరం తిన్నగా ఉంటుంది. ఎంత అనారోగ్యం ఉంటే అంత లంకణం పాటించు. ఆయుర్వేదానికి శరీర లంకణం గురించి తెలుసు, కానీ ఆయుర్వేదం మనస్సు, ఆత్మ, బుద్ధి గురించి చెప్పదు. కానీ మనస్సే శరీరానికి కారణం, బుద్ధి మనస్సుకు కారణం. మనస్సులో అశాంతత పోయి శాంతత రావాలంటే అక్కడ కూడా లంకణం చేయాలి. అదే మౌనం. ప్రశాంతత చేకూరుతుంది. ఉపవాసం మొదటిది, మౌనం అనేది రెండవ లంకణం. మూడవది ధ్యానం, నిర్యోచనం. ఇదే మానసిక లంకణం. అత్యంత పరమమైన లంకణం ధ్యానం. మన పిఎస్ఎస్ఎం అదే చెప్తుంది. ధ్యానం ఉంటే మొదటి లంకణం అవసరం ఉండదు. ధ్యానం పరమ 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 ఔషధం. ధ్యానం వలన నిర్వికల్ప నిరాలోచన స్థితి వస్తుంది. మనస్సు నిర్విషయం అవుతుంది. అన్ని సమస్యలకు సమాధానం లంకణం. కళ్ళు ఉండి చూడకపోవడం, చెవులు ఉన్నా వినకపోవడం, బుద్ధి కలిగి ఉండి కూడా బుద్ధి లేకుండా ఉండటం, అది మూఢుడి లక్షణం. మన ఔషధాన్ని మనమే సంపాదించుకోవాలని శ్రీకృష్ణుడు చెప్పాడు. మనం కళ్ళుండా చూడకుండా ఉండకూడదు. ధ్యానం, మౌనం పరమ పరమ లంకణాలు. ఈ ఔషధాల్ని సేవించాలి. సరి అయిన జీవన విధానం కోసం ఈ తొమ్మిది జీవన విధానాలను పిఎస్ఎస్ఎం ప్రతిపాదిస్తోంది. సరికాని జీవన విధానం అంటే అమితాహారం, అయుక్తాహారం, నిరాహారం, అయుక్త భాషణం, అమిత భాషణం, నిర్భాషణం.
నో నిర్భాషణం. అయుక్త యోచనం, అమిత యోచనం, నో నిర్యోచనం. ఆ నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, ఆదర్శాలు, విధి విధానాలు. చంపడం, అత్యాచారం, జోక్యం చేసుకోవటం అనే మూడు మనిషిగా మన అభివృద్ధికి అడ్డంకులు. ఆ చర్యల వలన ఎదుటివారికి హాని చేయటంతో పాటు మనకు మనం హాని చేసుకుంటాం. కనుక మానవ జీవితంలో ఇవి నిషిద్ధం. మనం పిఎస్ఎస్ఎంలో వింటూ ఉండే ఆదర్శాలను, విధి విధానాలను మళ్ళీ చెప్పుకుందాం. మూడు చెయ్యకూడని వాటి గురించి తెలుసుకుందాం. చంపకూడదు. అత్యాచారం అంటే వయలెన్స్ ఉండకూడదు. మూడవది జోక్యం ఉండకూడదు. పిరమిడ్ సిద్ధాంతాలు విన్న వారెవరూ జంతువులను హింసించరు. పాము ఇంట్లో దూరినా కూడా దాని చోట్లో విడిచిపెడతారు. అది సహజ మరణమే పొందాలి. No killing please. ఒక పులి, తోడేలు నిన్ను చంపడానికి వస్తే దానిని చంపవచ్చు. కానీ ఆవు, మేక నిన్నేమి చంపుతాయి? మరి వాటిని ఎందుకు చంపుతున్నావు? ఒక మేక చచ్చిపోయి పడి ఉంటే తిను, కానీ చంపి తినవద్దు. నీవు చంపబడకుండా ఉండాలంటే నీవు చంపవద్దు అని బైబిల్ చెప్తుంది. ఒక తలకాయ తీస్తే మరో తలకాయను అతికించే శక్తి ఉంటే తీయి. శివుడికి ఆ శక్తి ఉంది కాబట్టి తలకాయ తెలిసి తీసిన పాపం ఆయనకు లేదు. వినాయకునికి మరో తలను అతికించాడు. ఇక రెండవది అత్యాచారం, వయలెన్స్. మగవాడు ఆడవాళ్లను అత్యాచారం చెయ్యకూడదు. కండబలం ఉంది కదా అని బలవంతుడు బలహీనుడిని కొట్టకూడదు. ప్రపంచమంతా చంపకపోయినా అత్యాచారం ఉంటుంది. ఒక భర్త అయినా భార్యను అత్యాచారం చేయరాదు. అసంభవం, అతి దారుణం. టీచర్లు బెత్తం పట్టుకోవడం అత్యాచారం. మగవాడు తాగి వచ్చి ఇంట్లో పెళ్ళాలపై అత్యాచారం చేస్తుంటారు. ఎంత దారుణం! నీకు చంపడానికి హక్కు లేదు, అత్యాచారం చేయడానికి వీలు లేదు. కలిసి ఉంటే కలదు సుఖం. నో అత్యాచారం, ఓన్లీ సదాచారం. ఇక మూడవ సిద్ధాంతం, నీవు జోక్యం చేసుకోవడానికి నీకు అర్హత లేదు. తల్లిదండ్రులు పిల్లల పట్ల ఆంక్షలు పెట్టరాదు. పెళ్ళి, ఇష్టాయిష్టాలు అన్నింటిలోనూ జోక్యం చేసుకుంటున్నారు. వాళ్లను చంపట్లేదు, అత్యాచారం చేయట్లేదు, కానీ జోక్యం చేసుకుంటున్నారు. కొంతమంది తల్లిదండ్రులు తమ పిల్లలు పెళ్లి వద్దు, ధ్యానం చేసుకుంటాను అంటే కుయ్యో మొర్రో అంటారు, పెళ్లి చేసుకోరా అని. అది జోక్యం చేసుకోవడమే. వాడు చేయాలనుకున్నది ఒకటి, వారు చేయించేది మరొకటి, బలవంతం. ఏ మనిషి ఏ జంతువును తమ భోజనం గురించి చంపకూడదు. రక్షణ కోసం చంపవచ్చు. నీ జీవితంలో నాకు జోక్యం లేదు, మంచి కోసం జోక్యం చేయవచ్చు.
మహాభారతంలో పాండవులకు ఆపద వచ్చినప్పుడల్లా రక్షించాడు శ్రీకృష్ణుడు. మంచి కోసం కలగజేసుకోవడాన్ని చేతనైన సహాయం చేయ సహాయం చేయడం అంటారు. శ్రీకృష్ణుడు సహాయం చేశాడు, జోక్యం కాదు. ఎవరి జీవిత సారథి వారే కావాలి. కేవలం సహాయం, కేవలం రక్షణ, అత్యాచారం చేయరాదు. రామకృష్ణ పరమహంస నేను పెళ్లి చేసుకుంటాను కానీ సంసారం చేయను అన్నాడు. ఆమె ఒప్పుకుంది. ఎవరిష్టం వారిది. రాముడు ఏకపత్ని వ్రతుడు, శ్రీకృష్ణుడు బహుపత్ని వ్రతుడు. రాముడు గొప్ప, కృష్ణుడు గొప్ప అంటే ఎవరిష్టం వారిది. ఆ జన్మలో రాముడే, ఈ జన్మలో కృష్ణుడు. ఏ జన్మలో ప్రణాళిక ప్రకారం ఆ జన్మలోనే గొప్ప. ఎవరి జీవితంలోనూ జోక్యం చేసుకోకు. నీ జీవితంలో ఇతరులు జోక్యం కలిగించుకుంటే నీవు చాలా బలహీనమైన మనిషివి అవుతావు. నేను నీ మొగుణ్ణి, నేను చెప్పింది నీవు విను. నేను నీ గురువుని, నీవు నా శిష్యుడివి. నేను చెప్పినట్లు నీవు చేయి. ఎవరు గురువు, ఎవరు శిష్యుడు? నీ హృదయ స్పందనను బట్టి నీవు చేయి. ప్రక్కవాళ్ల నోటి మాటను బట్టి చేయవద్దు. ఎవరికి వారే యమునా తీరే. రమణ మహర్షి ఏడవ తరగతిలో పద్నాలుగేళ్ల వయస్సులో వివేకానందుడు, రాజ్యం చేస్తున్న బుద్ధుడు ఇళ్ల నుంచి వెళ్ళిపోయారు. ఎవరిష్టం వారిది. మహావీరుడు రాజ్యం వదిలిపెట్టి పన్నెండు సంవత్సరాలు ధ్యానం చేసి మహావీరుడయ్యాడు. హింసా సిద్ధాంతానికి ప్రతీక అయ్యాడు. అహింసను వీడటం మహావీరత్వం, శూరత్వం. మహాత్మా గాంధీ అహింసను వీడలేదు. ఏ సమస్య వచ్చినా నిరాహార దీక్ష చేసేవాడు. మహాత్ముని అహింసా సిద్ధాంతం ఎంతో గొప్పది. నీవు చేసిన దానిలో నుండే నీవు తెలుసుకుంటావు అని భగవద్గీత చెప్తోంది. ఈరోజు చేసి రేపు తెలుసుకుంటావు అంటే అనుభవమే జ్ఞానం. భౌతికంగా మానసికంగా కూడా జోక్యం చేసుకోరాదు. చంపడం, అత్యాచారం భౌతికమైనవి. అనవసరంగా కలుగజేసుకోవటం మానసికం. ఎవరైతే సంపూర్ణంగా చంపకుండా, అత్యాచారం చేయకుండా, జోక్యం చేసుకోకుండా ఉంటారో వారిది ఆఖరు జన్మ. నేర్చుకునే జన్మలు కావు. వారిని చూసి అందరూ నేర్చుకునే జన్మలు వస్తాయి. జీవితంలో ఏమి చెయ్యాలని నా దగ్గరకు చాలామంది వస్తూ ఉంటారు. కానీ నేనెవరికీ ఏమీ చెప్పను. మీ జీవితానికి మీరే స్ఫూర్తి. అది మీ నిర్ణయం. ధ్యానం చేస్తే ఇలా జరుగుతుంది అని చెప్పగలను. కానీ ధ్యానం చేస్తారా లేదా అనేది మీ ఇష్టం. మీ ఇష్టమే నా ఇష్టం. కాబట్టి అన్నింటికన్నా ముఖ్యమైనది ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకపోవడం అనే గొప్ప జ్ఞానోదయం. నీవు ఏది ఇస్తావో అదే నీకు తిరిగి వస్తుంది.
చంపితే చంపబడతావు. నీవు జోక్యం చేసుకుంటే నీ జీవితంలో జోక్యం చేసుకోబడతావు. ఇంకో పది సంవత్సరాల్లో ప్రపంచమంతా పిరమిడ్ మాస్టర్లు అయిపోతారు. నేర్చుకోవడం అనేది అత్యంత సహజం. మనల్ని చూసి అందరూ నేర్చుకుంటారు. కనుక ఈ మూడు చాలా భౌతికమైన సిద్ధాంతాలు. నేను జీవితమంతా ప్రతిరోజు అవే సత్యాలు చెప్తాను. ఎవరికి వారే యమునా తీరే. ఓకే మాస్టర్స్, ఈరోజు స్వాధ్యాయం పూర్తయింది. Thank you masters, thank you all.